ఒకటే విషయం నేను చెప్పేది విను. దేవుడు లేడు అనుకోవడం తప్పు. ఎందుకంటే మనకు తల్లిదండ్రులు ఉన్నారా?
వాళ్ళు కూడా దేవుళ్ళే.
ఓకే, పర్లేదు, తల్లిదండ్రులు గౌరవించాలి. మనుషులు ఎప్పుడు దేవుళ్ళు కాదు, కానీ వాళ్ళు మనకి జన్మనిచ్చినందుకు దేవుని తర్వాత వాళ్ళు. అయితే వాళ్ళని సృష్టించింది కూడా దేవుడే. ఇంకొకటి, గాలిని ఎవరు సృష్టించారు? దేవుడు లేనిది.
గాలి కళ్ళకు కనపడదు, దేవుడు కూడా అంతే.
ఆ అడిగే వస్తున్నా. గాలి సృష్టించిన దేవుడే, పంచభూతాలను సృష్టించిన దేవుడే, భూమిని ఆకాశ సూర్యచంద్రాలను సృష్టించిన దేవుడు. ఏ మానవుడైతే సృష్టించలేదు కదా, అవి దేవుని వలన కలిగింది. మనం కూడా దేవుని వల్ల కలిగింది. అయితే yesuprabu ఉన్నాడు. ఎందుకంటే నేను నీకంటే చాలా, అంటే మీరు వయసులో పెద్దోళ్ళు. నేను బ్రహ్మంగారి చరిత్ర చదివినా, రామాయణం చదివినా, నేను ఎవరు చెప్తే వినటం కాదు. సినిమాలలో పోవాలని తిరిగిన తర్వాత నా కాళ్ళు చేతులు, దేవుడు ఉన్నాడని నేనే సాక్షి అనుకో. నా కాళ్ళు చేతులు ఇవన్నీ పని చేయకుండా అయిపోయినాయి, మెడలు పని చేయకుండా అయిపోయినాయి. అన్ని మంత్రికుల దగ్గర తిప్పి ఒకడు మొలలు తీసిండు. ఫోన్ కూడా వస్తాయి ఇప్పుడు, నువ్వు మాట్లాడద్దు కొద్దిగా. మొలలు తీసిండు, తాయితలు కట్టిండు, అన్నీ చేసిండు. వినాలి మరి. అయితే ఇవన్నీ జరిగినాయి. ఈ ఏదో విధంగా హిందూ దేవతలను కూడా నేను మొక్కటని మొక్కుతూనే ఉన్నా. ఒక్కడైనా నా ఒక్కరైనా నాతో మాట్లాడలేదు. మరి నేను పదిహేను సంవత్సరాల నుంచే పూజ చేసే బాగా, ఒక్కరు కూడా నాతో మాట్లాడలేదు. ఒక ఆయన చెప్పిండు yesuprabu నమ్ముకోను, నాకు ఇది చాలా టైం పడుతుంది కానీ నీకు షార్ట్ కట్ చెప్తున్నా, దేవుడు లేడు అన్నందుకు ఉన్నాడని నేను చెప్తున్నా ఇప్పుడు.
మా పాస్టర్ కూర్చుండో నిలబడ్డాడు, చాలా చెప్పిండు. చెప్పి నా పిల్లలకు బట్టలు తెచ్చిపోయారు. ఇక తెచ్చిపోయినాక మా అత్తగారు ఇద్దరు పిల్లలని మా అత్తగారు తీసుకుపోయారు.
సరే, ఇప్పుడు నేను చెప్పేది దేవుడు లేడు అన్నందుకు ఉన్నాడని నేను చెప్తున్నా. ఇంకా వేరే విషయంలో కూడా చెప్తా, నా సాక్ష్యం ఒకటే చెప్తా, తర్వాత నీకు వేరే చెప్తా. అలా మరణ స్థితిలో ఉండి అన్ని పని చేయనప్పుడు అందరు చచ్చిపోతారని, మంత్రికులు చచ్చిపోతారని చెప్పింది. డాక్టర్ల దగ్గర పోతే ఏ జబ్బు లేదు, అయినా చచ్చిపోతాడు బ్రతకడని చెప్పింది. అయితే ఆ స్థితిలో ఒక ఆయన చెప్పిండు, yesuprabu నిజమైన దేవుడు, మన కోసం ప్రాణం పెట్టిండు, ఆయన మన పాపాలను క్షమిస్తాడు, మరణించిన పరలోక రాజ్యంలో ఉంటాము, ఇక్కడ కూడా రక్షణ ఉందని చెప్పింది. నాకు కోపం వచ్చింది. యేసయ్య ఎవరయ్యా? యేసయ్య ఎవరు? ఇన్ని దేవతలు ఉన్నాయి మనకు, దేవుళ్ళు ఉన్నారు, అసలు ఇరవై ముప్పై దేవతల గురించి నేను చదివినా చేసినా ఈ yesuprabu ఎవరని కోపం వచ్చింది. బైబిల్ ఇచ్చాడు, అన్ని చదవాలనిపిస్తుంది, బైబిల్ చదవాలనిపించింది. ఒక పేజ్ చదివి మూల పడేసిన నేను. తర్వాత మళ్ళీ కలిసిన పదిహేను రోజులకు చదివిన బైబిల్ అని నాకు చదవాలనిపించలేదని, చచ్చిపోతున్నా మాట అన్ని తిరిగి వచ్చినావు కదా, బంగారు తాయితలు కూడా పెట్టారు పిక్కల మంత్రికులు, చేతులకు పెట్టారు వెండి తాయితలు ఇవన్నీ కూడా.
అన్నీ చేసినావు కదా, ఒక్కసారి చర్చికి వచ్చాడు, నేను దేవుడు బాగు చేస్తాడు అన్నాడు. ఊరికే అంటుంటే విసిగిపోయి రెండుసార్లు చనిపోదాం అనుకున్నాను. చావు రాలేదు నాకు. ఆ తాయతలు గీతలు అన్నీ తీసేసి పడేసి చర్చికి వెళ్దామని చెప్పి వెళ్ళిన. వెళ్ళిన తర్వాత కూడా నేను ప్రభు నమ్మలే. నాలుగు వారాలు వెళ్ళిన, అందులో కూర్చుంటున్నా. కానీ ఎప్పుడు ఆలోచనలు ఏమొస్తున్నాయంటే పాపపు ఆలోచనలే వస్తున్నాయి. సినిమాలలో పోవాలి, మందు తాగాలి, బీర్లు తాగాలి, ఇంకా పాప ఇంకా లోకంలో తిరగాలని ఆలోచనలు వస్తున్నాయి నాకు. అన్ని రోజులు బాగా కాదు. ఎప్పుడైతే ఆ ఆ పాస్టర్ అన్నాడు, నువ్వు దేవుని విశ్వసించినట్లయితే బాగవుతావు అన్నాడు. సరే, నాకు విశ్వసించడం తెలవట్లేదు. ఒక రాత్రి లేచి రెండు గంటల రాత్రి లేచి ప్రార్థన చేసుకున్నా, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు, నీవే నిజ దేవునివైతే నన్ను బాగు చేయి, నా చేతులు కాలు ఇవన్నీ పని చేయాలి, నన్ను బాగు చేస్తే నేను నమ్ముతా ప్రభా, నీకోసమే నేను బ్రతుకుతా అనుకున్నా. దేవుడు లేడంటారు కదా, ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, నాకు ఇవన్నీ పని చేస్తలేవు. మంత్రికులు, ఇతర దేవత పూజలు, ఆంజనేయుని పూజ కూడా చేసిన నలభై దినములు. తర్వాత మంత్రికులు, డాక్టర్లు అందరూ చచ్చిపోతా అన్నారు కదా. నేను ఆ రాత్రి నాకు నిద్ర కూడా పట్టకపోయేది. నాలుగు గంటల దాకా మెలకుతూనే ఉండేది. మా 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 అమ్మగిట్ల అందరు పండుకునేది. పండుకున్నప్పుడు నాకు ఒక దర్శనం వస్తూ ఉంది. భూమి నుంచి ఆకాశాన్ని మెట్లున్నాయి, పైకి వెళ్తా ఉన్నా. పైకి వెళ్తుంటే ఇద్దరు వ్యక్తులు ఆపి నల్లటోళ్ళు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే yesuprabu దగ్గరికి వెళ్తా ఉన్నా అని చెప్పి. yesuprabu లేడు, ఎవరు లేడు పో అన్నారు వాళ్ళు. సైతాన్ ఉన్నారు రా పైన అంటే, సైతాన్ లేదు గీతాన్ లేదు, నేను సచ్చిన యేసయ్య కాడికి వెళ్తా అని చెప్పిపోయింది. అక్కడ ఎవరు లేరు. పైన ఒక ఆయన కూర్చున్నాడు తెల్లటి వస్త్రాలు వేసుకొని. ఎంత పైన అంటే ఇట్లా చూసినా అంత ఇట్లా కనబడుతుంది, మెడలు ఇట్లా లో వెనుక తన్నిలాగా చూడ. అప్పుడు ఆయన ఆయన అన్నాడు, నన్ను ఏం కావాలి నీకు అన్నాడు. ఆయన నన్ను బాగు చేయన్నాడు. బాగుపడాలనుకుంటున్నావు అన్నాడు. అవును అన్నాడు. ఒక తెల్లటి వస్త్రం తీసి మీద వేసిండు. బాగైనా బాగైనా అని ఎగిరాడు. yesuprabu కిందికి వచ్చిండు. ఆయన ఎట్లొచ్చింది తెలియదు. కాళ్ళ వరకు కనబడ్డాడు. ఆయన కాళ్ళకున్న గాయములు చూసి ఆయన అన్నాడు, వెనుక జనం ఉన్నారు, ప్రయాలను బాగు చేయవా అన్నాడు. ఆయన అన్నాడు, నువ్వు వెళ్ళి బాగు చేయపో అన్నాడు. అనగా నాకు మెలకు వచ్చింది. ఇప్పుడు దేవుడు లేడని మీరు అంటారు కదా, నాకు మెలకు వస్తారికే నా శరీరంలో రోగం అంతా పోయి దేవుడు నన్ను బాగు చేశాడు. ఇక నేను ఎంత మారనో, ఎంత పాపిష్ట ఆలోచనలు ఉన్నానో దేవుడు అట్లా బాగు చేసిన కానించి ఇంకా ఆ దినమే ఆ రాత్రి మారి ఆ రాత్రి ఉదయం నుండే అందరికి చెప్పడం మొదలుపెట్టింది, yesu నిజ దేవుడు, నిజ దేవుడు, ఆయన రక్షకుడు, ఇంకా ఆయన తప్ప దేవుడు ఎవరు లేరు. అంటే ఆయన గుణాలు కూడా అవే. ఆయన పాపము చేయలేదు, చెడ్డ మాటలు మాట్లాడలేదు, మనిషి స్వరూపంలో వచ్చినప్పుడు కూడా ఏ పాపం చేయలేదు, ఏ నేరం చేయలేదు. ఆయన పెళ్లి చేసుకోవడానికో పిల్లలు కనడానికో రాలేదు యేసయ్య. మానవ జాతి పాపముల కోసమే కేవలం ప్రాణం పెట్టింది. మన పాపాల కోసం మన పిల్లలు ప్రాణం పెడతారా? మన భార్య ప్రాణం పెడుతుందా? వాడు తప్పు చేసిన పోలీసులు వచ్చారు అనుకో, అనుకో ఆయననే పట్టుకపోండి, ఆయన ఎవరో నాకు తెలియదు అంటారు మనోళ్ళు. ఇప్పుడు మనం దొంగతనం చేసినాం, స్మగ్లింగ్ చేసినాం అనుకో, మన ఇంట్లో సహిస్తారా? ఆయన తెలియదు తీసుకో తీసుకో అంటారు. కానీ దేవాదేవుడు మన పాపముల నిమిత్తం ప్రాణం పెట్టింది. ఎందుకంటే ఈ కష్టాల కంటే చనిపోయిన తర్వాత ఇంకా అనేక కష్టాలు ఉన్నాయి.
ఆ కష్టమే నిత్య నరకం. ఆ నిత్య నరకం తప్పించుటకు ఆ పాపాలు మన ఎంత వస్తే ఆ నరకానికి తీసుకెళ్తాయని ఆ నరకం తప్పించుటకే యేసుక్రీస్తు వచ్చిండు. జంతువులలో ఆత్మ లేదు, దాంట్లో ప్రాణం ఉన్నది. మానవంలో ఆత్మ, ప్రాణము, శరీరము మనకు మూడు ఉన్నవి. దానికి ప్రాణము ఉన్నది, శరీరం ఉన్నది, ఆత్మ లేదు వాటి. మనకు ఆత్మ ఉన్నది. అందుకే నరహత్య చేస్తే తప్పు. జంతువులు తినడానికి చెట్లు ఎట్లా ఉన్నాయో కూరగాయలు ఎట్లా అంతే. కూరగాయలు తింటాడు, కూరగాయలు తినేయచ్చు, మాంసం తింటాడు, మాంసం. అది తప్పు అని చెప్పడానికి రూల్ లేదు, దానికి తప్పే లేదు. కాబట్టి మానవుని ఆత్మ రక్షించుకోవాలి, మన ఆత్మ రక్షించుకోవాలి. ఇక్కడ ఈ ఊర్లో కష్టం వస్తే ఇంకో ఊరికి వెళ్తాం, ఇంకో ఊర్లో కష్టం వస్తే ఇక్కడికి వెళ్తాం. కానీ మరణించిన తర్వాత మన కంట్రోల్లో ఆత్మ లేదు, అదంతా ఆయన చేతిలో ఉంటుంది. అప్పుడు మనం రక్షణ కలిగి ఉంటే పరలోకానికి నిశ్చయంగా వెళ్తాం. రక్షణ లేకుంటుంటే మన పాపాలే మన ఎంట వచ్చి yesuprabu ఇంకో వెయ్యాలన్న ఈ పాపాలే అలా తీసుకెళ్తాం.
ఇట్లా మీరు చెప్పిర్రు, చెప్తే మా ఫాదరు అప్పుడప్పుడు నిద్రలో ఉండితే ఎప్పుడో ఒకసారి కళలు వస్తాడు.
అందుకోసమే నమ్ముతాం.
అయితే మీ భార్యకు చెప్పులు లేవు పరలోకంలో ఇట్లా తిరుగుతుంది కదా అంటే ఫాదర్కి చెప్పులు కూడా కొనిచ్చినాను. ఈ ఫాదర్ వేసుకుంటే చెప్పులు ఉంటాయి కదా, అట్లా చేసినా కానీ చాలా ఇక నాకు ఎందుకో విరుపు ఆస్తి ఒక కోటి రూపాయల ఆస్తి పోగొట్టి అంతా ఇక అంతా పెద్ద చరిత్ర.
ఎందుకు మీ మీ భార్య బాప్తిసం తీసుకుందా?
ఓ అన్నీ.
నీ దగ్గర.